ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా గెలుపు ఓటమితో సంబంధం లేకుండా ప్రజల కోసం తాను నమ్ముకున్న నీతి నిజాయితీకి కట్టుబడి పనిచేస్తున్న ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ కు పిఠాపురం నియోజకవర్గ అభివృద్ధిలో తోడుగా ఉండాలనే ముఖ్య ఉద్దేశంతో తాను జనసేన పార్టీలో ఈ నెల 7వ తేదీ చేరుతున్నట్లు పిఠాపురం నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు తెలియజేశారు. ఈ నెల 7న దొరబాబు జనసేన పార్టీలో చేరనున్నారు. ఈ సందర్భంగా పిఠాపురం మహారాజా కోట ఆవరణలో గల దొరబాబు క్యాంప్ కార్యాలయంలో నియోజకవర్గానికి చెందిన దొరబాబు తన అనుచరులతో, నాయకులు, కార్యకర్తలతో సమీక్షా సమావేశం నిర్వహించారు. జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ బుర్రా అనుబాబు, మున్సిపల్ వైస్ చైర్మన్ కొత్తపల్లి పద్మ బుజ్జి మీడియాతో మాట్లాడారు.
సమైక్య అధ్యక్షులు, పంచాయతీ ప్రెసిడెంట్లు అందరూ కూడా రేపు సాయంత్రం వారి ఆహ్వానం మేరకు మేము విజయవాడలో అమరావతిలో జాయిన్ అవడానికి బయలుదేరుతున్నాం. ఖచ్చితంగా ఈ నిర్ణయం ఏదైతే ఉందో ఇంకా పదవీ కాలం ఉన్నప్పటికీ కూడా మేమందరం త్యాగం చేసి ప్రజలకి మరింత చేరువయ్యి మరిన్ని పనులు చేయటానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆయన పంచాయతీ శాఖ మంత్రి కాబట్టి వారి సపోర్ట్ కూడా మన నాయకులందరికీ ఉండి మరింత వారి గ్రామాల్లో కానీ నియోజకవర్గంలో కానీ ఏ పనులు అవసరమైనప్పటికీ కూడా మన దొరబాబు గారి ఆధ్వర్యంలో మరింత ముందుకు తీసుకెళ్తామని మా అందరి సపోర్టు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి ఇద్దామని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. రేపు సాయంత్రం 4 గంటలకి వారి సమక్షంలో వైఎస్ఆర్సీపీ నుంచి రాజీనామా చేసి నేను జనసేన పార్టీలో చేరడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మా వెంట మమ్మల్ని ఆహ్వానించి వాళ్ళు కూడా జన సైనికులు కూడా చాలా ఉత్సాహవంతులు. వారు కూడా మమ్మల్ని వారిలో భాగస్వాములు చేసుకుని కలిసిమెలిసి పనిచేయాలని చెప్పి మా అందరి అభిప్రాయం. ఖచ్చితంగా మమ్మల్ని ఆహ్వానిస్తారని అనుకుంటున్నాం.
పిఠాపురం నియోజకవర్గం నుంచి మాజీ శాసనసభ్యులు పెండెం దొరబాబు గారి ఆధ్వర్యంలో రేపు మన కౌన్సిల్ సభ్యులు, నాయకులు అందరూ కలిసి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో పార్టీలో చేరడానికి అందరూ కూడా మేము బయలుదేరుతున్నాం. జన సైనికులు కూడా ఆరు కుటుంబంలో మమ్మల్ని కూడా కలుపుకుంటారని ఆశిస్తూ అందరితో కూడా కలిసి పిఠాపురం అభివృద్ధిలో పాలు పంచుకోవాలన్న ఉద్దేశంతో జనసేనలో చేరడానికి నిర్ణయించుకున్నాం. అందరూ కూడా ఆహ్వానించాలని.
గౌరవ జనసేన పార్టీ అధ్యక్షులు, పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులు, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవ పవన్ కళ్యాణ్ గారు పార్టీ లోకి మా పిఠాపురం నియోజకవర్గం నుంచి పెద్దలు చాలామంది కౌన్సిలర్లు కావచ్చు, ఎంపీడీసీలు, సర్పంచులు, అలాగే పెద్దలు మన జడ్పీ వైస్ చైర్పర్సన్ బుర్రా అనుబాబు గారు, లేడీ సర్పంచులు వివిధ రూపాల్లో రేపు అందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో రేపు మేమందరూ అక్కడికి వెళ్ళి పార్టీలోకి జాయిన్ అయ్యే కార్యక్రమాన్ని అందరూ కూడా పిఠాపురం నియోజకవర్గ ప్రజానీకం అందరూ కూడా ఎల్లప్పుడూ కూడా 25 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో మమేకమయ్యి ప్రజలకి అందుబాటులో ఉండే వ్యక్తిగా 25 సంవత్సరాల అనుభూతిని పొందినటువంటి పిఠాపురం నియోజకవర్గ ప్రజానీకానికి ఎల్లప్పుడూ కూడా గౌరవ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఈ నియోజకవర్గానికి మరిన్ని సేవలు చేసే విధంగా ముందుకు తీసుకెళ్లడంలో భాగంగా ఆయనకి పూర్తి సహాయ సహకారాలు మేమందరం కూడా ఇస్తూ మరింత పిఠాపురం నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మేమందరం కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.